మీ ఇద్దరిలో ఫ్రెండ్లీ ఎవరండి? Couple friendly?
నేనే ఫ్రెండ్లీ.
అవునా? ఎవరు ఎవరిని ఫస్ట్ ప్రపోజ్ చేశారు?
నేనే ప్రపోజ్ చేశాను.
ఇవాళ వ్యాలంటైన్ పార్టీ కాబట్టి, ఎల్లుండి వ్యాలంటైన్స్ డే కాబట్టి ఆవిడికి ఫోన్ చేసి ఒకసారి మళ్ళీ మీరు మీరు అప్పుడు ప్రపోజ్ చేసింది రీక్రియేట్ చేస్తే బాగుంటుందేమో, కానీ వర్చువల్గా ఫోన్లో.
ఉమ్. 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 ఆ, ఫోన్లోనా?
యా, ఫోన్లో ఆవిడ నెంబర్ ఉంటుందిగా, అంటే ఉంటుందిగా, వాళ్ళ ఆవిడే కదా, ఉండకుండా ఎలా ఉంటుంది? ఆ? ఇప్పుడు జోష్ వచ్చింది వెంటనే. ఆ? మీ ఆవిడికి మీరు కూడా ఫోన్ చేసి చెప్పాలి.
ఇప్పుడు లైవ్లో కావాలి,
మీ ఆవిడ పక్కనే ఉందా? ఏంటి మీరు సంతూర్ ఆవిడలా ఉన్నారే? Okay cool. So ఇప్పుడు మీరు ఫోన్ చెయ్యండి కదా, ఈవెంట్లో నేనున్నారంటే సుమగారు ఎక్కడున్నారు?
ఫీల్ అవుతుందేమో కాదా?
అమ్మో వద్దులేండి, యాంకర్ ఎవరో చెప్పకండి.
చెప్తా చెప్తా.
వద్దు.
అంటే ఇప్పటికీ రియాక్ట్ ఇప్పటికీ అలాగే రియాక్ట్ అవుతుందంటారా మీరు?
ఇప్పుడు అసలు ఏ అసలు మీరు స్పీకర్ ఆన్ చేయాలి, చేసి I love you Suma అని చెప్పాలి. వెంటనే రియాక్షన్ ఏమొస్తుందో మేము క్యాప్చర్ చేద్దాం అనుకుంటున్నాం.
ఇక్కడ ఉన్న వాళ్ళే చెప్తారు. ఏమండి ఇప్పటికీ అలాగే రియాక్ట్ అవుతుందంటారా?
అది మాకు తెలీదు.
ఆ?
ఏమో మీకెలా తెలుసు? ఆయనకే తెలీదు, మిమ్మల్ని అడుగుతుంటే. నమ్మకం, సుమక్క మీద నమ్మకం.
అదే
రెడీ? ఆగో లక్ష్మి ఏదో కరెక్ట్ చేసింది.
ఏంటి
I love you my Valentine అని చెప్పాలంట. శ్రేయాస్ లక్ష్మి కోసమైనా చెప్పాలి మీరు, లక్ష్మికి చెప్పకూడదు, మీరు సుమగారికే చెప్పాలి. అటు చూస్తారేంటి?
ఏ మీరేంటండి?
She speaking. Okay, రేపటి ఈవెంట్ గురించి మాట్లాడుతున్నట్టున్నారు ఎవరితోనో, మాకు వినపడట్లేదండి.
హలో,
హలో హలో,
ఎవడైనా?
എവിടെയാണ്? ഞാൻ വഴിയിലാണ്.
షో షో
നിങ്ങൾ ആരാണ്?
మీరు ఇంట్లో మలయాళంలో మాట్లాడుకుంటారా?
ఎందుకు ఇవాళ మధ్యాహ్నం నాతో అడిగావుగా.
దీన్నే అంటారు కపుల్ ఫ్రెండ్లీ అని.
షో షో ఇప్పుడు నేను షో నేను లైవ్లో ఉన్నా, నేను స్పీకర్ ఆన్ చేశాను, నీ ఇష్టం వచ్చిన నువ్వు మాట్లాడు.
మాకు అవన్నీ వద్దు, ఎడిటింగ్స్ లేవు ఇందులో.
సరే ఒక్క నిమిషం ఆగు. సరే,
ఏం లైవ్? హలో,
అరే కపుల్ ఫ్రెండ్లీ సినిమా లైవ్లో ఉన్నాను.
చి, చి, చి.
అనిల్ రావిపూడి గారు, చిచ్చి ఏంటి అందరూ ఉన్నారు ఎదురుగా, సంతోష్ శోభను, మానస వారణాసి, శ్రీ విష్ణు ఎస్పెషల్లీ ఇది విన్నాడు.
ఓ హలో
సో అందరూ ఉన్నారు.
హలో అండి, హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏదో ఊరికే సరదాగా జోక్ చేశాను, అలాంటిది ఏం లేదు.
అక్క యాంకర్ నేనక్క, ఫోన్లోంచి కూడా యాంకరింగ్ చేసేలా ఉన్నారు.
ఓకే.
హాయ్ హలో నమస్తే అనేటట్టు. అక్క యాంకర్ నేను, they paid మీ.
ఆ గీత నువ్వే కదా?
ఓకే, ఎవరు ఎవరనే యాంకర్ పేరు?
గీత కదా?
పర్ఫెక్ట్ అక్క, మీరు ఇప్పుడు చెప్పాలనుకున్నది చెప్పేయండి, నిర్మోహమాటంగా నిర్భయంగా.
నేను గీత గారు ఉంటే తప్ప మళ్ళీ నేను ఎప్పుడు రానని చెప్పాను ఫంక్షన్స్కి, అందుకని ఆవిడనే కంటిన్యూస్గా పెడుతున్నాను.
అక్క ఇవాళ గేట్లు మూసేస్తున్నావు కదా.
కాదు కాదు మా సారీ సారీ, ఇందాక నేను ఓపెన్ గా చెప్పేశాను, కానీ మధ్యాహ్నము ముచ్చు మొహంలాగా పెట్టుకొని కూర్చున్నాను,
మధ్య మధ్యలో గుర్తు చేయండి స్పీకర్ ఆన్లో ఉందని, లైవ్ వెళ్తుందని.
ఓకే ఓకే సరే సరే.
కాల్ చేస్తావా? రా, నీ సంగతి చెప్తా నేను ఇంటికి.
అక్క చెప్పక్క, వన్ మోర్ టేక్, మర్చిపోయి మిస్ అయ్యాం మధ్యలో. మధ్యలో ఏ ఏదో ఫేస్ అన్నారు.
రాజా ఏంటి
సరే మీరు చెప్పాల్సింది చెప్పేయండి.
నేను చెప్పాలి ఏమని చెప్పాలనుకుంటున్నానంటే, ఫిబ్రవరి ఫోర్టీన్త్ కాబట్టి happy Valentine's Day, I love you my dear.
పాపం నీకెంత కష్టం వచ్చింది
I love you చెప్తే నీకు.
ఈరోజు. నువ్వు కనీసం రెండు రోజులైనా అలిగుందాం అనుకున్నావు కదా, నువ్వు చచ్చినట్టు ఈరోజు ఫంక్షన్
అమ్మో ఓకే, ఇంతకంటే నేను ఇంతకంటే నేను మీ
ఓకేనా? మళ్ళీ ముచ్చి మొహం వేసుకొని కూర్చోకు.
ఇంతకంటే నేను మీ పరువు తీయాలని అనుకోవట్లేదు, చాలు. మీ ప్రేమ ఎంత బలమైందో నాకు అర్థమైంది, ఇంకా ఇంతకంటే బలవంతం చేయాలనుకోవట్లేదు. Thank you Rajeev గారు. సో ఇప్పుడే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రొడ్యూసర్ స్వప్నాదత్ గారికి ఈ కార్యక్రమానికి welcome. Yeah ఫైనల్ ఇవాళకి ఇది చాలా అసలు నాకు చాలా బాగా.
ఓకేగా, సంతోషమా? కడుపు నిండిందా? ఓకేనా?
Yes, thank you so much Rajeev గారు, thank you.
Thank you.
ఇలానే సూపర్ డూపర్ హిట్ సినిమాలతో మా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఈ చిత్రం నుంచి మనందరినీ పలకరించిన పాట నాలో నేను. సో ఆ పాట ఇప్పుడు మనం చూసేద్దాం. Play the song on the screen.